అండ్ అందరికీ సిమెంట్ ఫ్యాక్టరీకి వచ్చిన టెంపరరీ డ్యూటీకి. ఓ, ఆడున్నది మన బండి. ఫ్యాక్టరీ మొత్తం సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది ఇది. బండ్లు చూడండి లైన్గా ఎట్లున్నాయో, కానీ ఎక్కువ లేవు బండ్లు ఇవాళ. సిమెంట్ ఫ్యాక్టరీలో లోడింగ్ ఎట్లా అవుతుంది ఏంది మొత్తం చూపిస్తా, ఆ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఈ ఉప్పల్కి వచ్చింది ఇప్పుడు లోడు. ఉప్పల్కి అయితే వేసుకున్నాము లోడు. లోపలికి వెళ్ళాలి ఇప్పుడు, పిలిచినప్పుడు లోపలికి వెళ్ళాలి, మైక్లో పిలుస్తారు. బండి స్టార్ట్ చేసి పెట్టినాము ఎయిరెక్కాలని. ఇట్లా పిలుస్తారు.
02TC 1998.
వినిపిస్తుందా?
Maharashtra गाड़ी MH 40 CD 5207, MH 40 CD 5207. Rajasthan गाड़ी RJ 09 GC 1874, RJ 09 GC 1874. Empty cement tanker AP 39 TK 2719, AP 39 TK.
Cement ఫ్యాక్టరీలో కాంటా పెడుతున్నాం. ముంగడ చూపిరా కాంటా ఎట్లా పెడితే. నాకేం అవసరం లేదురా, ముంగడ దిగి. చెక్ చేస్తుండు ముంగడ. చూపిరా కార్డు పెట్టేది. ఇట్లా పెట్టాలి కార్డు. ఇట్లనే కదా?
కాదు, కాదు, తిప్పు.
ఏం అంటలే, వేసుకున్నా అనుకుంటా. లైట్ పడ్డది. వెళ్తున్నాం అమ్మా, ముందుకు వెళ్తున్నాం.
లాంగ్ ఉంది వీడియో, ఏం కదా?
ఏం కాదు, తీను. ఏంది లోపల పెట్టడానికి నీకు ఇబ్బందా? అంత ప్లేస్ ఓపెన్ ఉంటుంది. లోపల బండి అయితే పెట్టినాము, బండి లోపల చాలా ఉన్నాయి. ఇప్పుడు వెనకిల మొత్తం బాడీ మొత్తం నానింది, వర్షం పడుతుందిగా, నానింది మొత్తము. ఇక దానికి మొత్తం ఊడవాలి, సిమెంట్ తెచ్చి ఊడిసి తర్వాత ఇగో బాడీ మొత్తం నానింది ఇగో వర్షము. ఇక దీనికి మనం సిమెంట్ తెచ్చి కొట్టాలి, ఆడికి సిమెంట్ తీసుకురావాలి, కింద ఉన్నది తీసుకొచ్చి కొట్టాలి. మొత్తం కొట్టి జాడుతోటి మొత్తం ఊకి ఓ కవర్ వేయాలి కింద, లేకుంటే సిమెంట్ కింద గట్టి అయిపోతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది మనకు.
ఇదిగోండి, మొత్తం పచ్చిగా అయిపోయింది. లోడింగ్ అవుతున్నాయి బండ్లు ఈడ. గుడ్డ తీసుకొని ఇట్లా తుడుచుకోవాలి, కాళ్ళతోటి మొత్తం అనుకోవాలి. తర్వాత సిమెంట్ వేసి కొట్టాలి దీనికి. సిమెంట్ తీసుకురానికి వెళ్తుండు, ఆయనకి సిమెంట్ తేరా అంటే గిత్తంత కుప్ప తెచ్చింది. ఇగో కనిపిస్తుందా? అది ఏడైనా బ్యాగులు ఉంటే ఆ బ్యాగ్లో తీసుకురారా, సగం సంచి ఎత్తుకోరా అంటే గిత్తంత తీసుకొచ్చింది. దేని పనికి వస్తుంది? ఇంత పెద్ద బాడీకి గంత సిమెంట్ ఏమికి ఏమికి రాదు. ఇగో మొత్తం తుడుచుకుంటూ వచ్చిన దీంతో. ఇప్పుడు మొత్తం తుడిచిన, పచ్చిగా ఉంది. ఇప్పుడు సిమెంట్ వేసి కొట్టాలి, నాలుగైదు సార్లు కొట్టాలి ఆ జాడుతోటి, అప్పుడే క్లియర్ అవుతుంది. ఇక పైన కవర్ వేయాలి, అట్లా ఊకాలి మొత్తం. ఆ? సరే నువ్వు కానీ గింత దాకా అయితే రాని, తర్వాత చూద్దాం. ఇక అట్లా మొత్తం ఒకటి చేసుకోవాలి దానికి. అట్లా వేసుకుంటేనే సిమెంట్ వేయనీకి వస్తుంది, లేకుంటే వేయనీకి రాదు. మళ్ళీ కింద ఏమైనా గట్టిగా అయిందంటే మళ్ళీ దాంట్లో సంచులో పైసలు కట్ అవుతాయి. అట్లా ఊకోవాలి. ఈ నుంచి అందాక మొత్తం పీపీసీ మన రెండు లోడింగ్, ఒకటి OPC, PPC. First PPC load చేయించుకొని, సారీ, ఫస్ట్ ఓపీసీ లోడ్ చేయించుకొని తర్వాత ఆ లైన్లో పెట్టాలి పీపీసీ దాంట్లో. వానాకాలంలో చాలా ఇబ్బంది ఈ సిమెంట్ బండ్లకు. ఓ సిమెంట్ బస్తా ఎత్తుకొచ్చినాము, అది తీసుకొచ్చి పోస్తుండు ఇక. పోసి ఇది మొత్తం ఓ రెండు అయితే కొట్టిండు, కొద్దిగా ఆరినట్టు అయ్యింది. మళ్ళీ ఇంకో రెండు మూడు రౌండ్లు కొడితే అయిపోయాయి, ఆరిపోతుంది. తర్వాత పిలిచినప్పుడు ఈడగిట సేమ్ మైక్లో పిలుస్తారు, అప్పుడు పోయి పాయింట్లో పెట్టాలి. ఒకటి, రెండు, మూడు అట్లా కనిపిస్తున్నాయి కదా, అట్లా 10 వరకు ఉంటాయి. ఏ పాయింట్ అంటే ఆ పాయింట్లో పోయి పెట్టాలి. ఇందాక కష్టపడి తీసుకొచ్చిన ఆ రెండో పాయింట్ నుంచి ఇందాక ఆ సిమెంట్ బస్తా ఇద్దరం కలిసి పాయింట్కి అయితే పెట్టినాము. లోడింగ్ స్టార్ట్ అయింది, ఇప్పుడే చూపిస్తా. రెండు నెట్లు అయింది, కంప్లీట్ అయ్యానికి వచ్చింది. అన్న వాళ్ళు చూడండి ఎంత కష్టపడతారో వీళ్ళు. సగం వరకు లోడ్ అయింది, సైడ్కి పెట్టినాం బండి, మళ్ళీ ఇటు సైడ్ పెట్టాలి. ఇప్పుడు లోడ్ అయిందేమో పీపీసీ, ఇప్పుడు లోడ్ అయ్యేది ఓపీసీ. ఓ మళ్ళీ ఇక్కడ పెట్టాలి. సగం వరకు అయ్యింది. మళ్ళీ ఇక్కడ ఎప్పుడు పిలుస్తారో ఏమో. ఈ పక్క బండి ఏదో మన వాళ్ళది ఇది. ఇప్పుడే బండి లోడ్ అయింది సిమెంటు. పేపరాలు ఈ కార్డు ఆడ ఇచ్చి రావాలి ఆఫీస్ దగ్గరికి. ఆఫీస్ దగ్గర వచ్చి ఆడ మన బండి ఆల్రెడీ ఒక బండి లోడ్ అవుతుందా, లోడ్ అయ్యి వస్తుంది చూడు, దాని పక్కనే ఉంది. తడపలు కడుతుర్రు. పేపరాలు ఇవన్నీ పోతున్నా, పోయి ఆఫీస్లో ఇచ్చి పేపర్లు వచ్చినంత వరకు జర బండ్లు గిండి తుడుచుకోవాలి మొత్తం. కాంటలు పెడుతుర్రు ఇక్కడ. సిమెంట్ ఫ్యాక్టరీ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ డైలీ తిరిగేటోళ్ళకు తెలుసు. ఇగో ముంగడ కనిపిస్తుంది ఆ లైట్లు, ఇదే. ఇదేమో ఎంట్రీ ఎగ్జిట్, బయట ఇంకోటి ఉంటుంది. ఇందాక లేకుండే బండ్లు, ఇప్పుడు చూడండి ఎన్ని బండ్లు వచ్చినాయో. ఇప్పుడు దీంట్లో ఇయ్యాలన్నా దీంట్లో ఇయ్యాలన్నా తెలియదు, పోయి అయితే ఇద్దాం. మన దాంట్లో ఇచ్చిన మళ్ళీ బండి కాడికి పోవాలి ఇప్పుడు. మొత్తం చీకటే ఉంది ఇక్కడ. రెండు బండ్లు లోడ్ అయిపోయినాయి, రెండు బండ్లు కలిసే పోతాయి అనుకున్నా నేను ఇప్పుడు. అయ్యో లాస్ట్కున్న బండి, లాస్ట్కున్న బండి, అవతల బండి, ఈ రెండు బండ్లు కలిసే పోతాయి ఇప్పుడు హైదరాబాద్. ఇదే ఈ బండి ఏమో అవుటర్కి, అవుటర్ దగ్గర అంట. ఇదేమో మనది ఉప్పల్ గోదాంకి. లోడ్ అయి వచ్చింది, తాడపాలు వేపిస్తున్నాం. టైం 9:30 అవుతుంది, ఆకలి అవుతుంది ఇక. వాళ్ళు తాడపాలు. బండి లోడ్ అయిపోయింది, పక్కకు పెట్టినాం. ఇక్కడ పార్కింగ్లో తెచ్చి పేపరాల కోసం అని. పేపర్లు గిట్ట వచ్చినాయి. ఆవిడ వెళ్ళిండు ఆల్రెడీ పేపరాలకి. ఆ బండి వెళ్తుంది, మనదే అది, మన ఫ్రెండ్ది, మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ది. బండి గిట్ట వెళ్ళింది. ముంగట కాలువ కాడ ఆగుతాడట, హుజూర్నగర్ కాలువ కాడ. ఇక నేను గిట్ట వెళ్ళాలి దీనికి. స్టార్ట్ చేసి వెళ్దాం. ఇక చిన్న పేపర్లు ఇవ్వడానికి పోయిండు ఆడ, ఎంట్రీ చేపియడానికి, ఎగ్జిట్ చేపియాలి. అమ్మా. మరి ఏడికి పోయిండో ఏమో. క్యాబిన్ లైట్ ఇద్దామా? రాత్రిపూట ఇగో ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడే లోపలికి వెళ్ళి వాటర్ బాటిల్ నింపుకొచ్చిన. ఆకలి అవుతుంది, 10:30 అవుతుంది టైము. అన్నం ఏం తినాలో ఏమో. వీడు వస్తలేడు ఇంకా. డీజిల్ అయితే ఫుల్ ఉంది, డీజిల్ ఏం కొట్టాల్సిన అవసరం లేదు. తిందామంటే వీడు వస్తూనే లేడు ఇంకా. రారా అయ్యా.
హుజూర్‌నగర్ నుంచి కోదాడ ఎక్కినాక మనోనికి ఇచ్చేసిన బండి. ఎందుకంటే ఇక నేను గిట్ట కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని ఇక వాడే నడుపుతుండు బండి. మనోడు మంచిగానే నడుపుతుండు బండి. గేతులు కొడుతుండు చూడండి. ఇక నేను పండుకోవాలి జరసేపు. ఇక వాని దగ్గరికి వెళ్ళి నేను తీసుకున్న బండి. ఇక తీసుకొని ఇక ఏడ మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర దగ్గరికి వెళ్ళి నేనే తీసుకున్న సిటీలోకి వెళ్ళి. ఇక నేనే నడపాలి. మనోనికి హైవే మీదనే వస్తుంది కానీ సిటీలోకి వెళ్ళి రాదు. ఆ ముంగట బస్సు దిగబడ్డది ఆడ. ఆ లెఫ్ట్కి ఎట్లా పోయిండో ఏమో, దిగబడ్డది. వర్షం గిట్ట నాన్ స్టాప్ పడుతూనే ఉంది. ఆ అద్దం మీద చూడు వర్షం ఎట్లుందో. వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. బండ్లు గిట్ట రప్ప రప్ప వస్తున్నాయి ఇక్కడ. ఇక ఉప్పల్ కాడికి పోయి పెట్టి ఆడ పండుకోవాలి బండి ఇక. అయితే ఉప్పల్ గోదాం కాడ తెచ్చి పెట్టేసినాము. 10కి వస్తారంట హమాలోళ్ళు ఇక. వచ్చినప్పుడు ఇక చాలా బండ్లు ఉన్నాయి ఈడ, నాలుగైదు బండ్లు ఉన్నాయి. మరి ఎప్పుడు దిగుతాయో ఏమో, అన్లోడింగ్ తెలియదు. ఇక్కడ గిట్ట బండ్లు ఉన్నాయి. అన్లోడింగ్ దబ్బున అయితే బాగుండు. ఇవాళ సండే కాబట్టి తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి. బిర్లా సిమెంట్ కాదు
రామ్కో.
ఏ బిర్లా రా అది?
రామ్కోనా?
బిర్లా అని రాసిందా? ఇక మొత్తం అయిపోయింది ఇక.
ఒక కొడుకు, ఒక కూతురుగా? కొడుకు పెద్దోడా?
నాలుగు గుడ్లు తెస్తే మంచిగా ఉండు రా జర.
షాప్ ఉందా?
ఏ అరే గిన్నె గారా, ఇగో బంద్ చేసి నాలుగు గుడ్లైనా తెప్పురా.
వీడియో తీస్తున్నా.
అవు అని నువ్వు నాలుగు గుడ్లు తెప్పుతామి. ఇగో గుడ్లు తెమ్మని పంపించిన. ఆ ఉత్త టమాటాలు నాకు తినబుద్ధి కాదు, అందుకని పంపించిన. ఇగో వెళ్తుడు బంద్ చేపించేసిన. ఆ ఉత్త టమాటా తినబుద్ధి కాదు. ఏదో ఒకటి ఉండాలి మనకు నీసు అనేది.
ఎన్ని? ఐదు గుడ్లా? ఎందుకురా చెరో ఒకటి రెండు రెండు తీసుకురాక, వేస్ట్ ఎందుకు?
చిల్లర లేవాట నీకు తీసుకొచ్చిన.
కొట్లాడినీకనా ఇద్దరం? అమ్మా. మంచిగా ఉడికిపోతుంది ఇక నీళ్ళలోనే. టేస్ట్ గిట్ట బాగానే ఉంటుంది.
ఏమో బాయ్.
జర కూర.
వేసుకో కూర.
అరే వేయరా దాంట్లో మరి కూర.
ఇంతవరకు ఎవరు వేయలేదు.
ఇగో అన్నం తింటున్నాం ఇక.
లేదు బాయ్, కోడిగుడ్డు కూర
పగిలిపోయినాయిందిరా. ఏం పర్లేదు, ఏం పర్లేదు. కాల్ అవుతుంది ఇప్పుడు. ఈ వైట్ బ్యాగులు ఏమో శాంపుల్ బ్యాగ్స్. 150 ఏమో దిగితే దాని తర్వాత గోదాం కాడికి పెట్టాలి. రెండు నెట్లు అయినాయి. చాలా లేట్గా దింపుతుర్రు ఇవాళ.